అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఒక ఆకలి రాత్రి. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. ఈ కథ 1982 ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? ఒక గంట క్రితమే అర్ధరాత్రి దాటింది. భాగ్యనగరంలోని క్లాక్ టవర్ సమీపాన ఒక పార్క్. చౌరస్తాలోని విద్యుద్దీప కాంతి పల్లెలపై అరుదుగా ప్రసరించే ప్రభుత్వ ప్రణాళికలాగా పార్కులోకి వ్యాపిస్తోంది. పార్కుకు దూరంగా మైదానంలో వేదిక, దాని ముందు బారులు తీరిన మెర్క్యూరీ లైట్లు మరణించిన ఒక మహానుభావుని భౌతిక కాయం ముందు మౌనంగా శ్రద్ధాంజలులు ఘటిస్తున్న మహానాయకుల్లా నిలబడున్నాయి. నిజానికి ఆ మైదానం సర్వత్రా ప్రభుత్వం పేదలకు దానం చేసిన భూమిలా ఎప్పుడూ బీడు పట్టే ఉంటుంది. అలాంటిది ఆ రోజు అంతటి సౌభాగ్యానికి నోచుకోవటానికి కారణం ఆనాటి సాయంకాలం అక్కడ ఒక కొత్త మంత్రి గారికి జరిగిన భారీ సన్మానం. ఈ దేశంలో నిరుపేదల్ని నిర్మూలించడమే నా తక్షణ కర్తవ్యమని మరోసారి గట్టిగా వక్కాణిస్తున్నానంటూ మెడలోని పూలదండల భారాన్ని మొయ్యలేక గగ్గోలు పెట్టినట్టు అరిచిన అమాత్యవర్యులు నిర్మూలించేది పేదతనాన్న పేదలనా అని ఆలోచించని జనం అలవాటుగా కొట్టిన చప్పట్ల కార్యక్రమం ముగిసి చాలాసేపు అయింది. పచ్చని పాల బాగాన కాశ్మీరాన్ని అద్దుకుని జీలం చీనాబ్ నది పాయల్ని కుంతలాలుగా సింధులోయ సంస్కృతిని కంఠాభరణంగా కూర్చుకుని ఉత్తుంగ హిమాలయ శ్రేణులను స్థన్య సంపదగా మార్చుకుని త్రివేణి సంగమం నాభికాగా ఉత్కృష్ట వేదోపనిషత్తులకు జన్మనిచ్చిన పడతి తరగని సిరుల భారంతో సోలిపోతూ పరవశాన పాదాలను సింధువులో ముంచిన కన్యాకుమారి భారతి, ఆ కన్యకు పుట్టిన కుంతిపుత్రులు మన మంత్రిగారంటూ బాకా ఊదిన ఒక కవిగారి వాక్కులు పరాన్న బుక్కులైన కొందరి ప్రబంధ కవులను గుర్తు చేసిన ప్రహసనం ముగిసి 3 గంటలైంది. ఇంతటి శ్లాఘనీయమైన చరిత్రలో జేజీ జగజ్జగంగా వెలిగిపోతున్నటువంటి దరిత్రిలో ఆ పార్కులోని చీకటి ఒక పొదమాటున ఆకలి మూల్గులతో మెలికలు తిరిగిపోతున్న ముష్టి రాములు పొట్టపై రోకటి పోటులా ఉంది. సద్దుమణిగిన పార్కులో నిద్రిస్తున్న పొదలు పగలంతా ప్రభుత్వ విధానాలకు నిరసనగా అరిచి అలసటగా నిద్రపోతున్న ప్రతిపక్ష సభ్యుల్లా ఉన్నాయి. అప్పుడే వాడిపోతున్న నైట్ క్వీన్స్ అంతక్రితమే మానభంగం చేయబడిన ఒక మహిళలాగా మగతగా పడి ఉంటే మధ్య నిలిచిన కలుపు మొక్కలు కొన్ని అత్యాచారాన్ని చూసి సాక్ష్యం చెప్పలేని సామాన్యుల్లా చెవులు కొరుక్కుంటున్నాయి.
టవర్ మీది క్లాక్ పవరులో ఉన్న ప్రభుత్వాన్ని ఏమీ చేయలేక ప్రగతి లేని జాతి స్వాగతంలా గొణుగుతూ ఉంది. నిప్పుల్లో మాడుతున్నట్టుగా రొప్పుతూ ఒక పక్కకి ఒత్తిగిల్లాడు రాములు. ఇక 2 రోజుల నుంచి ఏమీ నింపుకొని పొట్ట గుట్టుగా రోదిస్తూ ఉంటే గట్టిగా ఊపిరి సైతం తీయలేక అవస్థపడుతున్నాడు. స్వతంత్రం వచ్చిన 3 ఏళ్లకు భూమిపై పడ్డ రాములు బుద్ధెరగకముందే తల్లిదండ్రుల్ని పోలియో మూలంగా కాళ్ళని పోగొట్టుకుని స్వతంత్రంగా ముష్టెత్తుకుంటూ బ్రతికేస్తున్నాడు. పూట పూటకై తిండి కోసం ప్రాకులాడుతూ అడ్రస్ లేని ఎందరిలోనో ఒకడిగా ఓటు హక్కు లేకపోయినా కూటి హక్కు కోసం దిక్కులన్నీ దేకుతూ ఉంటాడు. దొరికితే కడుపు నింపుకుంటాడు, దొరకని నాడు ముడుకుల్ని కడుపులో కుక్కుకుంటాడు. అలా 30 ఏళ్లుగా జీవనం సాగిస్తున్న రాముల్ని 3 రోజుల కిందట హఠాత్తుగా ఆక్రమించిన జ్వరం ముప్ప తిప్పలు పెట్టి ముష్టికి కూడా వెళ్లకుండా చేయటంతో అలాగే ఒక పొదమాటను నేలను కరుచుకుని ఉండిపోయాడు. పిండటానికి ఏమీ లేని పేద పేషెంట్ను విదిలించుకున్న వైద్యునిలాగా ఒక గంట క్రితమే జ్వరం వదిలి వెళ్లటంతో గుర్తుకొచ్చింది బాగా ఆకలేస్తోంది అని. నీరసం నిస్సత్తున ప్రేవులపై రంపాల రాపిడిని సృష్టిస్తూ ఉంటే దోపిడీ చేయబడ్డ దేవుడి గుడిలోని రాముడిలాగా నిస్తేజంగా నలిగిపోతున్నాడు. ఛీ, యాదవ బతుకు. తెలుగు సాహిత్యంలో మారని స్టాక్ ఎక్స్ప్రెషన్స్ కుంటి కాళ్లను చూస్తూ గంటకోసారైనా మంటగా తిట్టుకునే రాములు అనుకోబోయి అసంకల్పితంగా బయటకనేశాడు. అవతల పొద దగ్గర ఏదో అలికిడి. వేళగానే వేళ ఆకలి తీరే మార్గం కనిపించని రాములు అలికిడి గురించి అంతగా పట్టించుకోలేదు. దేవుడికి జాలి లేకపోయినా గాలి దేవుడికైనా కరుణ కలిగి ఎంగిలి విస్తరాకైనా ఎగిరొస్తే బావుండని బాధపడ్డాడు. అలా బాధపడటం రాములకు హాబీ కాదు, అలవాటు. పట్టెడన్నం దొరకని రోజున పుట్టెడు దుఃఖం ముంచుకొస్తూ ఉంటే పనికిరాని కాళ్లపై పగతో గుద్దుకుంటాడు. కాళ్ళుంటే కూలీ నాలి అయినా చేసుకునేవాణ్ణని, కూలి దొరక్కపోతే కనీసం దొంగతనం చేసి ఉడాయించడానికైనా వీలుండేదని ఖాళీగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. కడుపులో ఆకలి చేస్తున్న కరాళ నృత్యం కరాళుమని నొప్పి పుట్టించింది. అమ్మా, పలుకులు నేర్పే పసికందు పెదవుల్ని కలపగానే ఉద్భవించే తొలి ప్రణవనాదం మరణ వేదనలా మరో మూలకు వినిపించగానే మరోమారు అలికిడైంది. నొప్పితో కడుపును గుప్పెట పట్టుకున్న రాములు మీద పడ్డ నీడను చూసి ముందు ఉలిక్కిపడ్డాడు. కరాళ దృష్టల మధ్య కోసుకుపోతున్న ప్రేవుల బాధను ఒక్క క్షణం మరిచి మూసుకుపోతున్న రెప్పల్ని బలంగా తెరిచి బలవంతంగా పక్కకు చూశాడు. ఎవరో ఒక ఆడది. ఏ తల్లి మనసో కదిలిందని కదిలి తనను ఆదుకోవాలని కదిలి వచ్చిందని తలపోశాడు. నేరకపోయి నిరాహార దీక్షకు కూర్చున్నానని, ఆకలితో నలిగిపోతున్న కార్మిక నాయకుడు తమ కోరికలకు యాజమాన్యం సమ్మతించిందని తెలియచేయగానే నిమ్మరసంతో నీరసాన్ని వదిలించుకున్నంత ఆనందం అనిపించింది.
చిల్లులు పడ్డ చీకటి లాంటి చీరను ఒంటికి చుట్టుకుని కళ్ళను చిట్లిస్తూ ముందు కొంగిన ఆమె వస్తావా అని అడగబోయి, రాములు నువ్వా అంది నిరాసక్తంగా. డబ్బులిచ్చే విటుడు కోసం ఎదురు చూస్తూ ఉంటే డబ్బు లాక్కునే రక్షక భటుణ్ణి చూసినట్టు అనిపించింది. ఆమె కంఠాన్ని గుర్తించిన రాములు ఆమె పిలవగానే ప్రత్యక్షమైన దేవత కాదని తెలుసుకుని పదవి కోసం పార్టీ హైకమాండ్ పాదాలను గట్టిగా పట్టుకున్నా కూడా లిస్టులో పేరు లేని నష్టజాతకుళ్లాగా నకనకలాడిపోయాడు. సీతాలు నువ్వంటే పలకరించబోయిన రాములు అనవసరమైన శ్రమెందుకని అలాగే నోరు తెరుచుకుని ఉండిపోయాడు. సమకాలీన రామరాజ్యంలో కష్టాలను కంఠం వరకు దిగమింగుకుంటూ బతుకుతున్న రాములకి సీతాలు ఏమీ కాదు. భర్తుంటే భార్యగా బతికేది, అన్న ఉంటే చెల్లిగా సుఖపడేది. అలాంటి వాళ్ళెవరూ లేకపోవటంతో ఇద్దరు పిల్లలకు తల్లి మాత్రం అయింది. తన కడుపులోని ఆకలి తీర్చుకోవటంతో పాటు కడుపును పుట్టిన ఇద్దరు పిల్లల ఆకలి తీర్చాలని అమ్మ అయినందుకు మరో దారి కానరాక ఒంటిని నమ్ముకుంది. దానిని అమ్ముకుంటూ బతుకుతోంది. రోజు గడవాలంటే సీతాలు రోజూ పార్కుకు రావాలి. కానీ 2 రోజులుగా రాలేకపోవటానికి కారణం పిల్లలిద్దరికీ ఒంట్లో నలతగా ఉండటం. అందుకే నిమ్మలించాక ఇద్దరిని గుడిసెలో వదిలి రేపు గడపడం కోసం ఈరోజు రాత్రే పార్కుకొచ్చింది. ఆకలితో ప్రాణం కడంటిపోతుంటే ఆశగా బయటికి చూస్తూ నిలబడింది. ఇద్దరు ఆకలి మేట్స్ కాబట్టి తరచుగా పార్కులో కలుసుకుంటారు. దారులు వేరైనా ఇద్దరూ పడే శ్రమ ఆకలి కోసమే కాబట్టి పరామర్శించుకుంటారు తప్ప ప్రశ్నించుకోరు. అందుకే ప్యాసింజర్ అనుకుని రాములు దగ్గరికి వెళ్ళిన సీతాలు నిజం తెలుసుకుని పరిచయం ఉన్న అపరిచితుల్లా విడిపోయి పార్కు అంచున నిలబడి పైకి చూస్తోంది. ఎవరది? ధాటిగా వినపడ్డ కంఠానికి అక్కడ పొరపాటున ఉన్న రాములతో పాటు పార్కు గోడ దగ్గర నిలబడ్డ సీతాలు అదిరిపడింది. ప్యాసింజర్ అయితే బావుండు అనుకున్న సీతాలు లాఠీ పట్టుకుని నిలబడ్డ పోలీసు జవాన్ని చూడగానే పక్క ఎముకలని పట్టకారుతో నొక్కినట్టుగా బెదిరిపోయింది. ఆకలితో రొట్టె ముక్క కోసం ఆర్తిగా నిలబడ్డ పసికందు పులినోట పడ్డట్టుగా విలవిల్లాడిపోయింది. నువ్వటే లాంగాలంజ పద. సీతాలను పోలీసు లాక్కెళ్తుంటే నిర్వేదంగా నవ్వుకున్నాడు రాములు. సీతాలు మీద జాలితో బాధపడ్డాడు. సీతాలు పోలీసుల పరమైనందుకు కాదు అతని బాధ. ఆకలి తీరక సీతాలు వస్తే అది తీరకపోగా అప్పళంగా మరొకరి ఆకలి తీరే సాధనమైపోతున్నందుకు. ఇక శవానికి ఉరిశిచ్చ వేసే మనుషులు ముష్టి బతుకుల్లోని మొదనష్టపు జాతకాల గురించి మదన పడుతూ ఉండిపోయాడు.
ఎదవలోకం. ఆకలి బాధను లోకం పైకి మళ్లించుకున్నాడు. కసిగా కళ్ళు మూసుకున్నాడు. పార్కుకు దూరంగా ఆనాటి సాయంకాలం మైకులో వినపడ్డ మాటల్ని మననం చేసుకున్నాడు. పార్కులో కూర్చుని ఎవరో అనుకున్న మాటల్ని గుర్తు చేసుకున్నాడు. నల్లకుంటలో ఒక ఇంటి దోపిడీ, సికిందరాబాదుల దొంగతనం, చోరీ, ఆకలి, ఆకలి, ఆకలి. మీ దోపిడీలన్నిటికీ కారణం ఆకలి కాదు. మరెవరో అరిచినట్టయింది. ఆకలి కోసం ఒళ్ళమ్ముకునే సీతాలు, ఆకలి బాధకు తాళలేక రొట్టె ముక్క దొంగతనం చేసిన వ్యక్తులు చట్టం దృష్టిలో నేరస్తులైనా వాళ్ళు దోపిడీగాళ్ళు, దగాకోరులు కాదు. ఆకలి కోసం కాక అంతస్తు కోసం లోకాన్ని దోపిడీ చేసే వ్యక్తులే నిజమైన నేరస్తులు. కానీ వాళ్ళని చట్టం ఏమీ చేయలేదు. కారణం, చట్టాన్ని చేసింది వాళ్ళు. చట్టాన్ని తమ చుట్టంగా మార్చుకోగల శక్తిమంతులు. చేతిలో కత్తున్నవాడు తన చేతిని ఎప్పుడూ నరుక్కోడు. అందుకే సీతాలు తనలాంటి రాముళ్ళు దోషులైపోతూ ఉంటారు. కసితో పైకి లేచాడు రాములు. దూరంగా రొద చేసుకుంటూ వెళుతున్న ఖరీదైన కార్లని, దగ్గరలో నిలబడ్డ ధనవంతుల భవంతుల్ని, కిటికీల నుంచి కనిపిస్తున్న చిరుకాంతుల్ని చూసి సహించలేనంత ఆవేశంతో కదిలిపోయాడు. లోకాన్ని నరికివేయాలన్నంత ఉద్రేకంతో ఊగిపోయాడు. ఎవరినైనా హత్య చేసైనా సరే ఆకలి తీర్చుకోవాలనుకున్నాడు. ఆవేశంతో పైకి లేవబోతూ అర్థం చేసుకున్నాడు. తనకు కోపం ఉన్నా కాళ్ళు లేవని ఉక్రోషంతో కళ్ళల్లో నీరు చిమ్మింది. ఎదవ బతుకు స్టాక్ డైలాగును మరోమారు గుర్తు చేసుకున్నాడు. ఇంతలా చోర్ చోర్ పకడో దూరంగా అరుపులు, బోట్ల టకటకలు క్రమంగా దగ్గరవుతున్నాయి. ఏం జరిగిందో తెలుసుకునేలోగా రాముల్ని తన్నుకుంటూ నేలపడి పైకి లేచి పరిగెత్తాడు ఒక వ్యక్తి. ఒడిలో పడ్డ మూటను చూసి పరిగెత్తుతున్న మనిషిని పట్టించుకోవటం మానేశాడు. అందులో ఏదన్నా ఒక్క రొట్టె ముక్కైనా దొరుకుతుందని అబగా ఆశగా మూట విప్పాడు. అందులో రొట్టె ముక్క లేదు. అప్పటికి ఆకలి తీర్చలేని జిగేలుదిమంటున్న బంగారు నగలు. వాటిని చూడగానే నిస్త్రాణగా ఉండిపోయాడు రాములు. ఆకలితో అలమటించేవాడికి హఠాత్తుగా దేవుడు ప్రత్యక్షమై నీకు అన్నం తప్ప అన్నీ సమకూరుతాయని వరం ఇచ్చినట్టుగా ఇబ్బంది పడిపోయాడు. ఫూ దీనే అవ్వ అనే అంతలో బలంగా ఎవరో జబ్బ పట్టుకున్నట్టే బెదురుగా చూశాడు పోలీసులు. రాములు జరిగిందేదో చెప్పబోయాడు. చెప్పబోతున్నవాడు లాఠీ దెబ్బతో కుప్పలా కూలిపోయాడు. ఇక ఆ మరుసటి రోజు దినపత్రికల్లో ప్రచురించబడిన నగరంలో సంచలనం సృష్టిస్తున్న దొంగ ముఠాలోని ఒక వ్యక్తి అరెస్ట్, నగల ఆచూకీ కోసం పోలీసు కుక్కలు నిర్విరామంగా గాలిస్తున్నాయి అన్న వార్త దేనికి సంబంధించిందో మనకు తెలియదు. అయితే రాములు చాలా ఆనందంగా ఉన్నాడు. దానికి కారణం దొంగతనం చేయాలనుకున్నా అర్థం వచ్చినటువంటి అవిటికాళ్ళు, అడ్డవచ్చిన అవిటికాళ్ళు ఏ అడ్డంకి లేకుండా దొంగగా మార్చినందుకు కాదు.
కుంటిదైన ధర్మదేవత తన రెండు కాళ్లను ఎరువుగా తీసుకుని నాలుగు పాదాలతో నైస్గా నడుస్తున్నందుకు, అలా నడుస్తున్న దానికి సాక్ష్యంగా పోలీస్ కస్టడీలోనైనా పట్టెడన్నం దొరుకుతున్నందుకు. చూసారా ఎంత ప్రాస! యాక్చువల్గా కొమ్మనాపల్లి గణపతిరావు గారు ఒక ప్రాసగా రాశారు ఈ కథ. అది చదువుతుంటేనే ఒక రకమైన బ్యూటీ కనపడుతుంది ఆ పదాల ఒరవడిలో. అలాగే ఈ కథను గురించి ఆలోచిస్తే ఒక ఇద్దరూ కూడా ఆకలికే నానా బాధలు పడుతున్నారు, ఇద్దరూ జైలుకి వెళ్ళిపోయారు, ఇద్దరూ ఇబ్బంది పడ్డారు, డబ్బుల గురించే, వేరేది ఏమీ లేదు. ఏది ఏమైనా ఆ కష్టమైన జీవితాలకి అవకాశాలు అలా వచ్చాయి. కాకపోతే అవకాశాలతో పాటు పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, అదే problem. Thank you very much. ధన్యవాదాలు.